మన దేశంలో ప్రధాన సమస్య నిరుద్యోగ సమస్య. మన దేశమనే కాదు, ప్రపంచ సమస్య కూడా. అందుకే ఏ ప్రభుత్వాలైనా అధికారంలోకి రావడానికి నిరుద్యోగులకు వరాలు ప్రకటిస్తుంటాయి. మరోపక్క ఏ సర్వే చూసినా మంచి శాలరీతో కూడిన సేఫ్ జాబ్ లేకపోవడమే తమ సమస్య అని నిరుద్యోగ యువత చెబుతుంటారు. అందరికీ కావాల్సింది IT జాబే. అదే లక్ష్యంతో లక్షల్లో ఫీజులు కట్టి మరీ చదువుతారు, ర్యాంకులు కూడా సాధిస్తారు. ఇక ఉద్యోగ విషయానికి వచ్చేసరికి మంచి ప్యాకేజీలు దక్కక చితికల పడిపోతున్నారు. దీనికి ప్రధానంగా మార్కెట్లో కంపెనీస్ చెప్పే సమస్య ఉద్యోగాలు ఉన్నా నైపుణ్యాలు కలిగిన వారు లేరని. నిజానికి మన telugu వారి టాలెంట్కి కొదవే లేదు, రకరకాలుగా ఏదో టాలెంట్ చూపిస్తూనే ఉంటారు. అయితే దాని ఆచరణలోనే అయోమయంలో పడతారు. IT పరిశ్రమలో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అలాంటిదే కోడింగ్ ట్యూటర్. ఇదే ఇప్పటి యువతకు IT రంగంలో అడుగు పెట్టడానికి ఒక సువర్ణ అవకాశంగా మారింది. ఇప్పటికే పోటీ ప్రపంచంతో పోటీ పడుతున్న Aja Consulting Services ప్రప్రథమంగా మరో ముందడుగు వేస్తోంది. అజా ముందుకు వచ్చి కోడింగ్ ట్యూటర్ ద్వారా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపిస్తోంది. కోడింగ్ స్కిల్స్తో పాటు టెక్నికల్ పరిజ్ఞానాన్ని, కమ్యూనికేషన్ స్కిల్స్ను పెంపొందించి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేందుకు అజా కోడింగ్ ట్యూటర్ ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇది కేవలం సాధారణ కోర్సు కాదు, నిజమైన నైపుణ్యాలను నేర్పి IT రంగంలో నిపుణులుగా తీర్చిదిద్దే ప్రత్యక్ష దారిగా చెబుతున్నారు. అజా కోడింగ్ ట్యూటర్లో చాలా అడ్వాంటేజెస్ కనిపిస్తున్నాయి. పరిశ్రమ నిపుణుల చేత సాంకేతిక శిక్షణ, IT ఉద్యోగంలో ఉపయోగపడే practical solutions, live projects, real time అనుభవం వస్తుంది. ఇది కేవలం శిక్షణ కాదు, ఇది కెరియర్లో తొలి మెట్టగా చెప్పవచ్చు. ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాయిన్ అయ్యి IT కలను సాకారం చేసుకోవడానికి ఇది మంచి అవకాశంగా IT experts కూడా చెబుతున్నారు. జాబ్తో పాటు స్కిల్ పెంపొందించి ఐటీలోకి ఎంట్రీని ఇప్పిస్తుంది కోడింగ్ ట్యూటర్. కోడింగ్ ట్యూటర్ గురించి చాలా మందికి చెబితే అర్థం కాకపోవచ్చు. అలాంటి వారు డైరెక్ట్గా దీని గురించి తెలుసుకోవచ్చు. Aja Consulting Services రెండు వారాల ట్రయల్ పీరియడ్ అవకాశం కల్పిస్తుంది. అందులో జాయిన్ అయితే ట్రైనీ software ఇంజనీర్గా అనుభవం పొందవచ్చు. నచ్చితే జాయిన్ అవ్వచ్చు, ఈజీగా జాబ్ కొట్టొచ్చు. ఇందులో జాయిన్ అవ్వాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ ఉంటుంది. కెరీర్పై మాత్రం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇప్పుడు వేసే అడుగే రేపటి మీ భవిష్యత్.